అయిపోవచ్చు. ఒక్కొక్కడు మంచి మంచి పనులు చేద్దాం అనుకున్నవాడు చేయలేకపోవచ్చు, నాయకుడైన వాడు అవ్వకపోవచ్చు. ఒక స్థాయికి వెళ్ళి పతనమైపోయిన వాళ్ళు ఈ స్తోత్రం చదివితే మళ్ళీ ఉద్ధరింపబడతారు. పతనమైన వాణ్ణి, పాడైపోయిన వాణ్ణి ఉద్ధరించేది ఇది. దేవి యొక్క ఈ మంగళ స్తోత్రం. ఒక్కొక్కళ్ళకి సొంత ఇల్లు యోగం ఉండదు. మంచి ఇల్లు కట్టుకుని అందులో కొంతకాలం ఉంటారు. మరి ఎందువల్ల ఆ ఇల్లులోంచి బయటికి వెళ్ళి అద్దెంట్లో పడవలసిన కర్మ వస్తుంది. స్వగృహం విడిచిపెట్టి అద్దె కొంపలో ఉండేవాళ్ళు ఈ స్తోత్రమును మూడు మంగళవారములు జపం చేసుకుంటే వాడి స్వగృహం వాడికి తిరిగి వస్తుంది. అమ్మేసుకున్న కొంప తిరిగి కొన్నవాళ్ళు ఉన్నారు, ఇది చేసుకుని నేను చూశాను, అందుకు చెప్తున్నాను. కానీ అమ్మ అనుగ్రహం ఉంటే పోయిన స్వగృహం తిరిగి తనకి దక్కుతుంది. అంత గొప్ప స్తోత్రం దేవి యొక్క ఈ మంగళ స్తోత్రం. సమాహిత అంటే శ్రద్ధతో, మనస్సు అటూ ఇటూ చెదరకుండా శ్రద్ధతో చదివినా విన్నా అతడికి సకల శుభం.